తలుపు ఎవరు తట్టారు? Part 2. రామయ్యకు కేక వినిపించిన తరువాత రామయ్య ఆ కేక విని బీభత్సంగా వణికిపోయాడు. ఆ గదిలో దీపం ఆరిపోయి గదంతా చీకటిలో మునిగిపోయింది. ఒక్క తన శ్వాస శబ్దమే వినిపిస్తోంది. కానీ ఒక్కసారిగా వెనక నుంచి రామయ్య అని మెల్లగా పిలిచిన స్వరం వినిపించింది. తిరిగి చూడగానే గోడపై రెండు నీడలు కదులుతున్నాయి. నేను ఒక్కడినే ఉన్నాను, మరి ఇంకో నీడ ఎవరిది అని గుండె బలంగా కొట్టుకుంటోంది. గది మూలాల్లోంచి పాదాల శబ్దం వినిపించసాగింది. అది దగ్గర పడుతోంది. ప్రతి అడుగుతో రామయ్య గుండె మరింత దడదడలాడుతోంది. అప్పుడే తలుపు ఒక్కసారిగా స్వయంగా తెరుచుకుంది. బయట ఎవరూ లేరు. చల్లని గాలి లోపలికి దూసుకువచ్చింది. ఆ గాలితో గోడపై నీడలు కదులుతూ ఒక్కటిగా కలిశాయి. అప్పుడు ఒకే నీడ మరింత పెద్దదిగా మారి రామయ్యను పూర్తిగా కప్పేసింది. రామయ్య గొంతు బిగుసుకుపోయి, ఎవర్రా నువ్వు అని చివరి శబ్దంతో అడిగాడు. ఆ నీడ చెవిలో మెల్లగా చెప్పింది, నేనే నువ్వు మర్చిపోయిన వాడిని. ఆ మాట ఎవరిది? అలా చెప్పింది ఎవరు? To be continue. Part 3. Please like and share, subscribe.